So guys, welcome back to my YouTube channel. మనమైతే ఇలా మా మహారాష్ట్రలో బ్లాగింగ్ చేస్తున్నాం. ఏంటంటే నేను వచ్చి ఇక్కడికి నాలుగు రోజులు అవుతుంది. ఒకటే గమనించిన, చూడొచ్చు మీరు కూడా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రోడ్డు ఎంత కచ్చా కచ్చా ఉన్నదో. ఇంత పెద్ద ఫారెస్ట్లో కూడా ఈ ఒక్క ఊరికే రోడ్ వేసి ఉన్నది. అంటే ఒక్కొక్క ఊరికి అది కూడా రాళ్ళతోనో రప్పలతోనో ఎట్లనో వేసిల్లు ఇంత ఫారెస్ట్లో కూడా. కానీ మన కాజ్నర్ మండలంలో ఉన్న బట్టుపల్లి అందవెల్లి మధ్యలో ఉన్న పొక్కల కాడ మాత్రం ఇంత మట్టి కూడా పోస్తలేరు. పోసిల్లు మొన్న బీజేపీ తరపు నుంచి బంక మట్టి అలా ఏదో పోసి ఉంటారు. నేను ఇక్కడికి వచ్చి ఉన్నా. కానీ ఇట్లాంటిది ఒక చిన్న కచ్చా రోడ్డు లెక్క వేసినా కానీ ఎంత బాగుంటుంది. అంత బురదలో కష్టపడుతుండ్రు. నేను వీడియో పెట్టినా చూడొచ్చు ఎట్లున్నదో. అసలు ఆటోలు దిగుతు దిగబడుతున్నాయి, బండ్లు దిగబడుతున్నాయి. అంత టూ వీలర్స్కి అయితే కష్టమే కష్టం వల్ల నైట్ లస్టోళ్ళకు పోయేటోళ్ళకు. చూడొచ్చు మీరైతే చూస్తున్నాను ఆ మండలంలో ఉన్నవారు. కనీసం మంచి రోడ్ వేయకున్నా కానీ ఇట్లా పొక్కలు బిక్కలున్నా కానీ ఇగో ఎంత గట్టిగా ఉన్నదో చూడు. ఇంత ఫారెస్టుల్ని ఒక్క ఊరికి ఇట్లా ఎన్నో ఊర్లు ఉన్నాయి ఇలా అన్ని ఊర్లకు ఇట్లా రోడ్డు ఉన్నది ఇంత జంగట్ల. అది మహారాష్ట్రలో అంతా డెవలప్ అవుతుంది. కానీ మన సైడ్ మన తెలంగాణలో అక్కడ ఒక్క జాగాలో ఉన్నంత కష్టం ఎక్కడ లేదు. అలాగే ట్రైబ్ విలేజ్ ఛానల్లో కూడా ఉన్నది చూడొచ్చు. ఆ కూడా ఉన్నాయి, లేవని అంటలేను. కానీ అన్ని జాగాలు ఉండి అక్కడ ఒక్క జాగాలనే లేదు. దాని ద్వారా ఎంత కష్టమైందో తెలుసు అసలుకి పబ్లిక్కి. అధికారులు వస్తారు, చూస్తారు, పోతారు. వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తారు అయినా కానీ. కానీ మీరైతే ఈ వీడియోని షేర్ చేయండి, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ వస్తుంది. దీని మీద రీచ్ వచ్చింది అనుకో అప్పుడు మనకు సపోర్ట్ దొరుకుతుంది. దాని ద్వారా దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఆ రోడ్డు ద్వారా హండ్రెడ్ పర్సెంట్ రోడ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.